వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నటువంటి తరిగొండ వెంగమాంబ వారి మీదకి ఎంగిలి విస్తర్లు విసిరారు. విసిరితే ఆవిడ మీదకి పడ్డాయి. సమాధి భగ్నమయ్యింది. ఆవిడ వెంటనే శపించారు, ఈనాటితో నీ వంశం సరి, నెత్తురు కక్కుకొని మరణిస్తారన్నారు. ఉత్తరక్షణం ప్రధాన అర్చకుడితో సహా కుటుంబంలోని వాళ్ళందరూ నెత్తురు కక్కుకున్నారు. కక్కుకుంటే ఒక కొడుకు మాత్రం ప్రాక్కుంటూ వచ్చి వెంగమాంబ వారి పాదాల మీద పడ్డాడు. ఆనాడు అభయం ఇచ్చారు, నీ వంశంలో ఒక్కడు మాత్రం బ్రతుకుతాడు. అందుకే ఇవాల్టికి తిరుమల దేవాలయంలో ప్రభుత్వం తరపున ఉన్నటువంటి ప్రధాన అర్చకుల కుటుంబంలో ఒక్కడు మాత్రమే బ్రతుకుంటారు. ఆనాడు తరిగొండ వెంగమాంబ గారు ఇచ్చిన శాపం ఇవాల్టికి కూడా ఉంది. రాను రాను ఆవిడ వెంకటాచలం వైభవం అనే పుస్తకాన్ని రాశారు. కొండ మీదకి వెళ్ళి ఆ పుస్తకాన్ని రాసి కాపీ తీసుకుని ఇంటికి వస్తే పెళ్లి కాని పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యేవి. అందుకని ఆవిడ దర్శనానికి వెళ్ళేవారి సంఖ్య ఎక్కువయ్యింది. కాకపోతే ఆవిడకి ఏకాంతం తగ్గిపోయి వెంకటేశ్వర స్వామి వారికి ప్రార్థన చేస్తే దూరంగా తూరుకోన అనే కోనలో తపస్సు చేస్తూ అంతర్ముఖురాలై ఉండేవారు. రాత్రివేళ సొరంగ మార్గంలో నుంచి వచ్చి ఆనంద నిలయం మూసివేసిన తరువాత ఆ పీఠాన్ని పైకెత్తి వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి పెట్టిన పువ్వుల్ని కొన్నింటిని తీసివేసి కొత్త పుష్పాలతో పూజ చేసేవారు. అర్చకులకు అనుమానం వచ్చింది, రోజు గుడి మూసిన తరువాత పువ్వులు మారుతున్నాయి, ఎవరు చేస్తున్నారు అని. ఆ రోజుల్లో మహంతులు తిరుమల క్షేత్రాన్ని పరిపాలించేవారు. ఒక మహంతు ప్రధాన ద్వారం తలుపులు మూసివేసిన తరువాత లోపల కూర్చున్నారు. ఒక రాత్రివేళ తరిగొండ వెంగమాంబ గారు దివ్య తేజోమూర్తి అయి ఆ ఫలకాన్ని తొలగించి లోపలికి వచ్చి పూజ చేయడం చూశాడు. చూసి ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. అంత గొప్ప తల్లి వెంగమాంబ గారు. ఆవిడ భాగవతం చెబుతూ ఉంటే వినడానికి వెంకటేశ్వర స్వామి వారు ప్రతిరోజు పవలింపు సేవ అయిపోయాక వచ్చేవారు. ఆయన ఉయ్యాల ఎక్కి వింటూ ఉండేవారు. ఈవిడ భాగవతం చెబుతూ ఉండేవారు. తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత సేవ చేసేవాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఉయ్యాల దిగి, వెంగమాంబ నేను వెళ్ళి వస్తాను అనేవారు. ఒకరోజు మంచి ఘట్టం చదువుతున్నారు ఆవిడ. స్వామి వెళ్ళిపోతున్నారు. స్వామి మీరు వెళ్ళిపోవద్దు, నా దగ్గరే ఉండిపోండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నీలాగే ఎందరో భక్తులున్నారు కదా వెంగమాంబ, వాళ్ళందరినీ కాపాడాలి కదా, బయలుదేరుతున్నాను అన్నారు. స్వామి మీరు అలా వెళ్ళిపోవడానికి వీలు లేదని చెప్ప చెప్పడంతో ఆవిడ నిగ్రహిస్తున్న సమయంలో సుప్రభాతం వినబడింది. వెంకటేశ్వర స్వామి వారు హఠాత్తుగా ఉయ్యాలలోంచి లేచి అంతర్ధానం అయిపోతున్న సమయంలో ఆయన పట్టు పంచను పట్టుకుంది ఆవిడ. పట్టుకుంటే ఆ పంచె బర్రున సగానికి చిరిగిపోయింది. వెంకటేశ్వర స్వామి అంతర్ధానం అయిపోయి శేషశైలంలోకి వెళ్ళిపోయారు. అర్చకులు దేవాలయం తలుపులు తెరిచారు. స్వామి సగం చిరిగిపోయిన పట్టుపంచెతో దర్శనం ఇచ్చారు. ఇదేమిటిరా, దొంగతనం మాత్రం కాదు, పంచె చించి ఎవరు పట్టుకెళ్తారు? ఎవరో భక్తుల వల్ల జరిగింది, ఎవరున్నారు అని చూశారు.